సీట్ వచ్చేదాకా అటెన్షన్తో కూడిన టెన్షన్, అదొచ్చిన తర్వాత డబుల్ టెన్షన్. రమ్మని పిలవలేక, రాకపోయినా సర్దుకుపోలేక ఇబ్బంది పడుతున్నారు అక్కడి అభ్యర్థి. సీటు దక్కలేదని ఒకరు, టికెట్ ఇచ్చేటప్పుడు తమకు మాట చెప్పలేదని మరొకరు. ఇలా ఎవరికి వారు దూరంగా ఉంటున్నారు. ఏదో ఒక కారణంతో అంతా ఒక్కటవ్వడంతో కడప గడపలో ఒంటరైపోయారు విపక్ష పార్టీ అభ్యర్థి.
అలక వీడని ఆశావహులు, ప్రచారంలో కలిసి రాని నేతలు, రాయచోటిలో ఒంటరైన అభ్యర్థి. ఉమ్మడి కడప జిల్లాలోని కీలక నియోజకవర్గం, పైగా అన్నమయ్య జిల్లా కేంద్రం. అలాంటి చోట దూసుకుపోతుందనుకున్న సైకిల్కి పంచర్లు పడుతున్నాయి. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న రమేష్ రెడ్డికి కాకుండా వైసీపీ నుంచి వచ్చి చేరిన రాంప్రసాద్ రెడ్డికి టికెట్ ఇవ్వడంతో ముఖ్య నేతలంతా అలకబూనారు. 10 ఏళ్లుగా రాయచోటిలో పార్టీని కాపాడుకుంటూ వస్తోన్న రమేష్ రెడ్డి వైసీపీ గూటికి చేరారు. మరో నాయకుడు ద్వారకానాథ్ రెడ్డి సీటు దక్కకపోవడంతో పార్టీ కార్యకలాపాలకి దూరంగా ఉన్నారు. బాలకృష్ణ మద్దతుతో సీటు సాధించాలన్న ఆయన ప్రయత్నాలు ఫలించలేదు. సుగవాసి ప్రసాద్ బాబు కూడా రాయచోటి టికెట్ ఆశించారు. కానీ ఆయన కుటుంబం నుంచి సుగవాసి బాలసుబ్రహ్మణ్యానికి రాజంపేట టికెట్ ఇచ్చింది పార్టీ. దీంతో ప్రసాద్ బాబు పెద్దగా అసంతృప్తికైతే లోను కాలేదు, కానీ పార్టీ కార్యక్రమాలకు మాత్రం దూరంగా ఉంటున్నారు. రాయచోటిలో 2 దశాబ్దాలుగా ఓడిపోతూనే వస్తోంది టీడీపీ. గ్రూపు రాజకీయాలే అక్కడ పార్టీకి పెద్ద మైనస్. బలమైన క్యాడర్ ఉన్నా నేతలు ఎవరిదారి వారిది అన్నట్లు ఉండడమే పార్టీ ఓటమికి కారణం అన్నది ఓపెన్ సీక్రెట్. ఈసారైనా పరిస్థితులు మారతాయనుకుంటే అక్కడ పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్లే ఉందట పరిస్థితి. కష్టకాలంలో పార్టీతో ఉన్న టికెట్ మరొకరికి దక్కడంతో వైసీపీ కండువా కప్పుకున్నారు మాజీ ఇన్ఛార్జ్ రమేష్ రెడ్డి. గతంలో లక్కిరెడ్డిపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన రమేష్ రెడ్డి పార్టీని వీడటంతో రాయచోటిలో టీడీపీ ఆత్మరక్షణలో పడాల్సొచ్చింది. రమేష్ రెడ్డి రాజీనామాతోనైనా రాయచోటిలో నష్ట నివారణ చర్యలుంటాయని టీడీపీ శ్రేణులు ఆశించాయి. కానీ ఎన్నికలు దగ్గర పడుతున్నా నేతల మధ్య సమన్వయం కనిపించడం లేదు. మిగిలిన నేతలైనా మనస్ఫూర్తిగా సహకరిస్తారన్న ఆశ లేకుండా పోయిందట పార్టీ అభ్యర్థికి. సుగవాసి కుటుంబం ద్వారకానాథ్ రెడ్డి ప్రచారంలో పెద్దగా పాల్గొనకపోవడంతో రాంప్రసాద్ రెడ్డి ఒక్కరే తిరుగుతున్నారు. సీఎం జిల్లాలో ప్రతి సీటుని టీడీపీ సవాల్గా తీసుకుంటుందనుకుంటే ఇదెక్కడ గోలాని తలలు పట్టుకుంటున్నారు రాయచోటి తమ్ముళ్లు.